సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవడము అంటే పరమేశ్వరుణ్ణి చేరుకునేటటువంటి మార్గంలో ప్రయాణం చేసేయడం. ఎందుకు భీష్ముడు అటువంటి సహస్రనామ స్తోత్రం ఇచ్చాడో తెలుసా అండి? అది సమస్త జీవకోటిని ఉద్ధరించేది కాదు, ఒక్క మనుష్య ప్రాణినే ఉద్ధరిస్తుంది. ఎందువల్ల అంటారేమో మీరు. లోకంలో కొన్ని కొన్ని ఉంటాయి, అవి ఒక్క మనుష్య ప్రాణుల్ని ఉద్ధరించేవి కావు, సమస్త జీవకోటిని ఉద్ధరిస్తాయి. కార్తీక పౌర్ణమి నాడు దీపం పెడతారు. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించినటువంటి దీపాన్ని అన్ని దీపాల్లా వెలిగించి విడిచిపెట్టకూడదు. కార్తీక పౌర్ణమి నాడు వెలి దీపాన్ని వెలిగిస్తే కీటాపతంగాహమశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవా దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః అనో శ్లోకం చెప్తారు. ఆ దీపపు కాంతి ఎంత దూరం పడుతుందో అంత దూరం క్రిములు, కీటకములు, మురుగు కాల్వలో ఉన్న పురుగులు కూడా ఆ రోజున మోక్షాన్ని పొందుతాయి. ఆ దీపపు కాంతి పడితే చాలు. ఒక్క కార్తీక పౌర్ణమి నాడే ఇచ్చారు. అందుకే గుత్తి దీపాలన్నీ కార్తీక పౌర్ణమి నాడు ఎందుకు పెడతారంటే ఇంట దీపం లేకుండా ఉండకూడదు. ఒకసారి కట్టి గృహప్రవేశం చేస్తే మీరు ఏదైనా ఊరిడితే ఇంటి తాళాలు మీ ఇంటి పురోహితుడికి ఇచ్చి అయ్యా దీపం పెట్టి నైవేద్యం పెట్టండి అని చెప్పాలి. మీ నాన్నగారు ఇంట్లో ఉంటే వదిలేసి పెడతారా? ఇంటి పరిపాలకుడైన స్వామి పూజామందిరంలో ఉన్నాడు, తాళం వేసి ఎలా వెళ్ళిపోతారు? అలా మూడు వందల అరవై ఐదు రోజులు ఇల్లు ఉండిపోయిందేమో, ఆ దోషం పోవాలి కాబట్టి అలా దీపం లేకుండా ఇల్లు విడిచిపెట్టేసేది ఒక ప్రత్యేకమైన స్థితిలో వదులుతారు. ఎక్కువ నీళ్లు పోయకుండా మినపగింజ ములిగినంత నీరు మాత్రమే పుచ్చుకుంటూ ఈ మూడు నామాలే చెప్తారు. జాగృతికి అధిదేవత అని చెప్పాను కదండి విష్ణువు. ఆ మాటలు మాట్లాడేవన్నీ మంగళప్రదములై ఉండాలి. అందుకే విష్ణువుకి సహస్రనామములున్న ద్వాదశనామముల చేత ప్రఖ్యాతి. యథార్థమునకు మీరు శాస్త్రాన్ని జాగ్రత్తగా చూస్తే విష్ణువుకి ద్వాదశనామ ప్రసిద్ధి, పన్నెండు నామాలతోటే ఆయన ప్రఖ్యాతి వహిస్తాడు. అందుకే పూజ చేసేటటువంటి వాళ్ళకి సమయం లేకపోతే ఆలస్యంగా నిద్రలేవమని కాదు, నిజంగా ఒత్తిడి ఉంటే పన్నెండు నామాలతో పువ్వు వేస్తే అర్చన పూర్తయిపోతుంది. పంచసంఖ్యోపచారముల యందు కేశవ, నారాయణ, మాధవ, గోవింద, మధుసూదన, విష్ణు, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, పన్నెండు నామాలే. దామోదర తర్వాత చెప్పే సంకర్షణ, అనిరుద్ధ, ప్రద్యుమ్న వాటిని ద్వాదశనామాల్లోకి తీసుకోలేదు యథార్థానికి. ఎందుకో తెలుసా అండి? అసలు ఆ ద్వాదశనామ వైభవం ఏమిటి? ద్వాదశ పుండ్రములను ఆనామాలతోనే పెట్టుకుంటారు. వైష్ణవ సంప్రదాయం నందున్న వాళ్ళందరూ కూడా పన్నెండు నామములను పెట్టుకునేటప్పుడు ఈ ఒక్కొక్క నామంతో ఒక్కొక్క అంగం మీద, ఒక్కొక్క అవయవం మీద ఊర్ధ్వపుండ్రాల్ని ధరిస్తారు. ఆ ద్వాదశ ద్వాదశోర్ధ్వపుండ్రములకు ఈ ద్వాదశనామములకు ఒక పెద్ద సంబంధం ఒకటి ఉంటుంది. ఈ ద్వాదశనామముల యొక్క వ్యాఖ్యానము చేత నీ జీవితం పండిపోయేటటువంటి స్థితి ఉంటుంది. అందుకే విష్ణు పూజ పూర్తి నామములతో చెయ్యలేకపోయాను అన్న వాళ్ళకి పన్నెండు నామాలతో చెయ్యండి అంటారు. అదే గణపతికైతే పదహారు నామాలతో చెయ్యాలి. సుముఖశ్చైకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి. పదహారు నామాలైతే వినాయకుడు. పరమేశ్వరుడికైతే ఎనిమిదే. నువ్వు అన్ని నామాలు చెప్పలేకపోతే, సమయం లేకపోతే ఎనిమిది నామాలే చెప్పాలి శివుడికి. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. ఇప్పుడు అమ్మవారి పూజ కూడా చేద్దాం అనుకుంటున్నానండి, కొద్దిగా ఇంకో ఐదు నిమిషాలు ఉంది. మరి ఎలాగండి అంటే ఇవే తిప్పేయాలి. భవస్య దేవస్య పత్నై నమః, శర్వస్య దేవస్య పత్నై నమః, ఈశానస్య దేవస్య పత్నై నమః తిప్పేయాలి. ఇంకొక మూడు నిమిషాలు ఉందంటే ఆయన పిల్లల్ని కూడా చేద్దాం అనుకుంటున్నానంటే భవస్య దేవస్య పుత్రై నమః అంతే, దీంతోనే మళ్ళీ తిప్పాలి. ఆ ఎనిమిది మీదే శివుడు. అందుకే భూరంభం చలలో నిలోంబర మహార్నాదో హిమాంసు పుమాన్ నిత్యాభాతి చరాచరాత్మక విధం యస్యైవ మూర్త్యష్టకం అంటారు శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రం. ఒక్కొక్క స్వరూపాన్ని ఒక్కొక్క సంఖ్యానియతితో కూడిన నామముల చేత పట్టుకుంటారు. ఇందులో యథార్థమునకు అందరికీ సామాన్యంగా ఉండేది ఏది అంటే అష్టోత్తరం. సమయం లేదనుకోండి నూట ఎనిమిది నామాలతో పూజ చేస్తారు. నూట ఎనిమిది దాటారనుకోండి సమయం ఉంటే వెయ్యి, నూట తొమ్మిది కానీ నూట పన్నెండు కానీ మూడు వందల ఇరవై ఏడు కానీ ఏడు వందల డెబ్బై ఆరు కానీ ఎవరికి ఉండవు. ఇక ఉంటే నూట ఎనిమిది లేకపోతే వెయ్యి. ఏమంటే నూట ఎనిమిది తప్ప నూట తొమ్మిది గుర్తొచ్చిన వాడు లేడా? నూట ఏడు గుర్తొచ్చి నూట ఎనిమిదోది గుర్తు రాకుండా ఉండిపోయిన వాడు లేడా? ఏం అన్ని అష్టోత్తరాలు ఎందుకు? లక్ష్మీ అష్టోత్తరం, గాయత్రి అష్టోత్తరం, శివాష్టోత్తరం, విష్ణువాష్టోత్తరం, అన్ని అష్టోత్తరాలే, అన్నీ నూట ఎనిమిది నామాలే. ఎందుకు నూట ఎనిమిది నామాలతోటే పూజ? మీతో మనవి చేశా, నూట ఎనిమిది రక్షణ హేతువు. అందుకు నూట ఎనిమిది సంఖ్యకి అంత గొప్పతనం వచ్చింది. ఒక్క గురువు గారైతేనే నూట పదహారు. మన వాళ్ళు తెలియక కనబడ్డ వాళ్ళందరికీ కట్నం ఇచ్చేటప్పుడు నూట ఎనిమిది నూట పదహారు రూపాయలు ఇస్తుంటారు. నువ్వు నూట పదహారులు పెట్టండి అని రూపాయి ఉందా రూపాయి ఉందా రూపాయి ఉందా అని వెతుకు, రెండు రూపాయలు ఉంది లేరా అన్నారనుకోండి, అబ్బే చివర ఏడు వచ్చిందంటే నీ మొహం ఏడు కొండలు, అదేంటి దాటవలసినవి ఏడు చక్రాలు, ఉన్నవేమో ఏడు పొరలు, ఏడు ధాతువులు, అన్నీ ఏడంకె మీద ఉంటే వీడి నిత్యం ఏడిచేవాడు, వీడికి ఇంతోటిది ఏడంకె మాత్రం పెద్ద దోషం వచ్చేసినట్టు మాట్లాడతాడు. నూట పదహారులు ఇస్తానండి అంటాడు. నూట పదహారులు ఇవ్వకూడదు, నూట పదహారులు ఎవ్వరికీ ఇవ్వకూడదు, ఒక్క గురువు గారికే నూట పదహారులు ఇస్తారు. అందుకే శంకర భగవత్పాదుల పుట్టినరోజు నాడు వైశాఖ శుక్ల పంచమి నాడు నూట ఎనిమిది శివనామాలు, నూట ఎనిమిదే శంకరాచార్యుల వారి నామాలు చెప్పి ఎనిమిది శివనామాలు కలుపుతారు. సన్యాసి కాబట్టి ఆయనకి కట్నం ఇవ్వడం అంటే రూపాయి ఆయన పుచ్చుకోరు కాబట్టి నూట ఎనిమిది ఎనిమిది శివనామములు కలిపి నూట పదహారు నామములతో కట్నం ఇస్తారంటే నూట పదహారు నామాలు చెప్పారు అంటే ఒక్క గురువు గారికే.
నూట పదహారు ఒక్క గురువు గారికే చెల్లుతుంది లోకంలో. మీరు సంఖ్యాశాస్త్రం గురించి వ్యాఖ్యానాలు చదివితే ఎక్కడెక్కడ ఎంత సంఖ్య ఎలా ప్రయోగించాలో చెప్పింది శాస్త్రం. ఆఖరికి యజ్ఞగుండం దగ్గర పెట్టవలసినటువంటి పాత్రల దగ్గర నుంచి మాట్లాడింది. కాబట్టి అదిగో నూట ఎనిమిదే ఎందుకు నామాలు వస్తాయి అంటే విష్ణువుకి అష్టోత్తరం ఉంది, విష్ణువుకి సహస్రం ఉంది. ఎందుకు అష్టోత్తరము అంటే లోకంలో ఏ ప్రాణి పుట్టనివ్వండి, ఇరవై ఏడు నక్షత్రములలో పుడుతుంది. మనం ఎప్పుడైనా పిల్లాడు పుడితే ఏ వారం పుట్టాడండి, ఏ తిథి నాడు పుట్టాడండి అన్నదానికన్నా ఫలానా నక్షత్రంలో పుట్టాడండి పర్వాలేదా అని అడుగుతారు. ఓ ఫలానా నక్షత్రంలో పుట్టాడా, అదృష్టవంతుడు, వాయి శాంతి లేదు ఏమీ లేదు, చాలా మంచి నక్షత్రం అంటారు. గుండాల శాంతి చేయాలండి అన్నారనుకోండి, అక్కడి నుంచి డబ్బు ఖర్చు అయిపోతుందని వాడికి బాధ. కానీ అది అదృష్టం, వాడు పుట్టగానే ఈశ్వర కర్మ చేసి హవిస్సిస్తున్నాడు, పిల్లాడు వృద్ధిలోకి వస్తాడు చక్కగాను.